జిల్లాల పునర్విభజనపై మాజీ ఎమ్మెల్యే Rachamallu Siva Prasad Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యల సారాంశం ఏంటో చూద్దాం. ఎన్నికల్లో గెలుపు లక్ష్యంగా జిల్లాల పేరు మార్పు నిర్ణయం జరగకూడదంటున్నారు రాచమల్లు. కొత్త ప్రభుత్వాలు ఏర్పడిన ప్రతిసారి పునర్విభజన చేయటం సరికాదు అంటున్నారు. జిల్లాల ఏర్పాటులో పాలనా సౌలభ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటేనే మార్పులు చేయాలంటున్నారు Rachamallu Siva Prasad Reddy.
జిల్లాలను విభజన చేసేటప్పుడు రెండు విషయాలను ప్రాతిపదికన తీసుకోవాలి. ఒకటి పరిపాలనా సౌలభ్యాన్ని తీసుకోవాలి, ఒకటి ప్రజల మనోగతాన్ని ఆలోచించాలి. ఈ రెండు విషయాలు పరిగణనకు తీసుకొని విభజన చేయాలి. పరిపాలనా సౌలభ్యం వేగవంతంగా ప్రజలకు అందుతుందన్నప్పుడు ఎక్కడ ఏ ఏ ఊర్లను కలపాలో ఆ ఊర్లను కలపాలి. రెండవది ఆ ప్రాంత ప్రజలు ఏం కోరుకుంటున్నారని కూడా కొద్దిగా పరిగణలోకి తీసుకోవాలి. ఇవి రెండు తీసుకునే చేయాలి తప్ప తమ ఓట్లకు అనుకూలంగానో తమ సీట్లకు అనుకూలంగానో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేదానికి, పార్లమెంటు ఎన్నికల్లో గెలిచేదానికి ఇది తీసుకుపోయి ఆడగలుగుతా, అది తీసుకుపోయి ఏడగలుగుతారంటే ఇదంతా సంకుచితమైన స్వభావం, కుచితమైనటువంటి భావన. దీన్ని నేను పెద్దగా నేను ఇష్టపడను.
దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ ఏదో ఒక సందర్భంలో పొత్తు పెట్టుకుని అంటున్నారు రాచమల్లు. రాజకీయంగా పొత్తు పెట్టుకోవడానికి పొత్తు పెట్టుకొని ఏకైక నాయకుడు జగన్ మాత్రమే అన్నారు. రాజకీయ విలువలు ఉన్న కారణంగానే పొత్తుకు వెళ్లలేదన్నారు. ఎలాంటి పరిస్థితి అయినా ఎదుర్కొనేందుకు జగన్ సిద్ధంగా ఉన్నారని, రెండు వేల ఇరవై తొమ్మిది వస్తుందంటే కూటమి పార్టీలకి భయం పట్టుకుంది అంటున్నారు రాచమల్లు.
మీ శరీరంలో రోమ రోమానికి తెలుసు జగన్ బలమేందో, అవయానికి కాదు రోమ రోమానికి తెలుసు మీకు జగన్ బలమేందో. అందుకే మీకు ఇది కారుతాంది. మీకు ఇరవై తొమ్మిది వస్తుందంటే మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తనాయి. ఇరవై తొమ్మిది వస్తాదంటే మీకు నిద్ర పట్టని రాత్రులే. కారణం జగన్కు జనంలో బలం ఉంది. మీలాగా జగన్ జెండాలకు వేరే జెండాలను జతపరచలే, జనాన్ని జతపరిచినాడు. మేనిఫెస్టోను బైబిల్, ఖురాన్, భగవద్గీతలాగా భావించినాడు. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించగలిగినాడు. ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు పోగలిగినాడు. అభివృద్ధి ప్రధానంగా రాజకీయాలు నడపగలిగినాడు. మీరట్లా కాదే, మీరట్లా కాదు. అందుకే ఈ రాష్ట్రంలో గెలిచినప్పటికీ కూడా మీకు ఆదరణ లేదు, జగన్ ఓడినప్పటికీ కూడా ఆదరణ ఉంది. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే జెండా janasena యాడేసినట్టు తెలుదు. కుడిపక్క భుజం మీద కమలం ఉంది, ఎడంపక్క భుజం మీద సైకిల్ ఉంది. janasena జెండా ఆడింది బా, ఆడింది ఆడలేదు.